హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel S P L vlogs. మీకు అంతకు ముందే చెప్పాను కదండి, అంతకు ముందు వీడియోలో ఆన్లైన్లో స్టోర్ ఓపెన్ చేసామని మహి లేడీ స్పెషల్ అనే పేరుతోటి. మొత్తం దా ఆ వీడియోలో మొత్తం స్టోన్ వర్క్ చూపించాను కదండి. ఈ వీడియో వచ్చేసి మొత్తం గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్ అండి. చూడండి, మొత్తం gold and green, pink, red stone combination. పట్టు శారీస్ మీదకి నెక్ పీస్, లాంగ్ హారం, ఇయర్ రింగ్స్. పట్టు శారీస్ మీదకి అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా బాగుంటది, నిండుగా వస్తుంది లుక్. దీంట్లో మనకి వెరైటీస్ ఉన్నాయి. మొత్తం అంతా స్టాక్ ఇక్కడ పెట్టలేం కదా, అందుకని చెప్పేసి ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క పీస్ మాత్రమే నేను ఇక్కడ డిస్ప్లే చేశాను. ఇది చూడండి, చూసారా, gold, white stone, green, red combination లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలాంటివన్నీ గోల్డ్ కలర్ ఐటమ్స్ మొత్తం కూడా పట్టు శారీస్ మీదకి చాలా బాగుంటాయండి. చూసారా, ఇది నెక్ సెట్. పట్టు శారీస్ మీదకైతే చాలా అందంగా కనిపిస్తాయి. ఓన్లీ గోల్డ్ వైట్ స్టోన్స్ కావాలంటే ఈ మోడల్లో తీసుకోండి. ఈ మోడల్ సింపుల్ గా ఉంటాయి, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. మొత్తం ఒకసారి ఉన్న ఐటమ్స్ చూడండి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క పీస్ పెట్టాను. ఇంకా స్టాక్ ఓపెన్ చేయలేదు. స్టాక్ ఓపెన్ చేశాక ఒక్కొక్క నెక్ సెట్ ని, ఒక్కొక్క మోడల్ ఐటమ్ ని మొత్తం ఒక్కొక్క షార్ట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా మన దగ్గర ఉన్న అన్ని ఐటమ్స్. నెక్స్ట్ వీడియోలో శారీస్ కూడా చూపిస్తాను. ఇదైతే మన దగ్గర ఉన్న స్టాక్ అండి. మీకు ఎలా ఇది చూడండి, సింపుల్ గా అచ్చం గోల్డ్ నెక్లెస్ లాగే ఉంది కదా, చాలా అందంగా ఉంది. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ స్టోన్స్ తో వచ్చింది. నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, white stone and gold colour. ఇది కూడా శారీస్ మీదకి అండ్ కుర్తీస్ మీద కూడా చాలా అందంగా ఉంటుంది. నేను ఫెస్టివల్స్ టైంలో, ఏదైనా ఫంక్షన్స్ టైంలో ఇలాంటి గోల్డ్ కలర్ చోకర్స్ కానీ, అయితే గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్ కానీ చాలా లుక్ ఇస్తాయి. ఆ విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇది చూసారా, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మామిడి పిందుల డిజైన్ అంటారు కదా, ఆ మోడల్లో వచ్చింది. అండ్ స్టోన్స్ కూడా వైట్ స్టోన్ కాదు, ఇది ఆల్ మిక్స్ కలర్ ఉంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. ఇది కూడా శారీస్ మీదకి చాలా అందంగా ఉంటుందండి. ఈ వైట్ కలర్ స్టోన్ వర్క్ వచ్చిన ఆల్ ఐటమ్స్ గోల్డ్ ప్లేటెడ్ లో కూడా ఉన్నాయి. లాస్ట్ వీడియోలో ఫుల్ స్టోన్ వర్కే చూపించాను. ఈ వీడియోస్ వచ్చేసి గోల్డ్ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇది చూడండి, gold stone plus maroon colour stone work తో వచ్చింది. ఇవన్నీ కాస్ట్లు కూడా చాలా తక్కువ అండి. మేము మాక్సిమం హోల్సేల్ కాస్ట్లకే పర్చేస్ చేయాలనుకుంటున్నాం, అదే అమ్మాలనుకుంటున్నాం.
సో మాక్సిమం తక్కువ కాస్ట్లే ఉంటాయి. మీ కొరియర్ సర్వీస్ కూడా తక్కువ మాకు అవైలబుల్ గా ఉంటే కొరియర్ ఛార్జ్ కూడా చాలా తక్కువే ఉంటుంది. మీరు కొరియర్ ఛార్జ్ కూడా ఏం ఆలోచించక్కర్లేదు. అండ్ మాది చాలా లోపలికి ఉంటది ఊరు, మాకు వస్తుందో లేదో అన్న ఆలోచన కూడా మీకు వద్దు. ఎంత మారుమూల గ్రామమైనా మేము కొరియర్ చేస్తామండి. మాకు కొరియర్ సర్వీసెస్ డిటిడిసి అవైలబుల్ గా ఉంది, ఆర్టీసీ, ఇండియన్ పోస్ట్ మూడు అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఎలాంటి సందేహం పడకుండా ఎలా ఆర్డర్ చేసుకోవాలో చెప్తాను. మాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా కేటలాగ్ లింక్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఇమేజెస్ వాటి కింద కాస్ట్లు ఉంటాయి. మీకు ఏం కావాలో సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మాకు ఆర్డర్ వచ్చేస్తుంది. మేము మీకు మీ అడ్రస్ పెట్టమని మెసేజ్ పెట్టగానే మీ అడ్రస్ ఫుల్ అడ్రస్ పెట్టండి. ఎందుకంటే కొరియర్ సర్వీస్ వాళ్ళకి మేము అక్కడ అవైలబుల్గా ఉందో లేదో చూసుకోవాలి కదా. పెట్టగానే మీకు మేము బిల్ వేసి ఐటమ్స్ కి ఎంత కాస్ట్ అయింది, కొరియర్ ఛార్జ్ ఎంత అయింది క్లియర్ గా మెన్షన్ చేసి ఇస్తాము. మీకు బిల్ వేసి ఇస్తాం. మీరు అది ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ చేసి మాకు స్క్రీన్ షాట్ పెట్టిన వెంటనే మేము అదే రోజు డిస్పాచ్ చేసేస్తాము. మీకు వెంటనే మేము పార్సిల్ కొరియర్ సర్వీస్ వేయగానే అదే రోజు మీకు ట్రాకింగ్ ఐడి కూడా పెట్టేస్తాను. ఎంత దూరమైనా సరే టూ త్రీ డేస్ లో పార్సిల్ అనేది వచ్చేస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ కదా, కొరియర్ ఛార్జ్ కూడా ఎక్కువ అవ్వదు. మీరు ఏం ఆలోచించకండి. మీకు ఐటమ్స్ నచ్చితే వాట్సాప్ లో మాకు హాయ్ అని పెట్టండి, లేదంటే కామెంట్ సెక్షన్ లో మీరు కామెంట్ చేసినా మేమే మిమ్మల్ని అప్రోచ్ అవుతాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాళ్ళు ఎవరికైనా ఇలాంటి యూస్ఫుల్ అవుతాయి అనుకుంటే కన్ఫామ్ గా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.